కడప జిల్లా వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మైదుకూరు సబ్ డివిజన్ అధికారి వెంకటేశ్వర్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ మస్తాన్ దువూరు ఎస్ఐ శ్రీనివాసులు వారికి వచ్చిన సమాచారం మేరకు కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువూరు మండలం దాసరపల్లి గ్రామం వద్ద అక్రమంగా రవాణాకు సిద్ధంగా ఉంచిన తొమ్మిది ఎర్రచందనం దొంగలను ముగ్గురు వ్యక్తులు మూడు సెల్ ఫోన్స్ ఒక హోండా సిటీ కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు వీటి విలువ సుమారు ఐదు లక్షల రూపాయలు ఉంటుందని తెలియజేశారు రాజశ్రీ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు వెంకటేశ్వర్లు సబ్ డివిజన్ పోలీస్ అధికారి మైపూర్ మరియు మైపూర్ లో సర్కూలి గారి ఆధ్వర్యంలో దువ్వూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మరియు వారి సిబ్బంది జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది తోటి ఈ దినము నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై మూడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల సమయంలో దువ్వూరు మండలం దాసరపల్లి గ్రామం గ్రామానికి తూర్పు తెలుగు తెల్లుగొంగ కాలువ దగ్గర చాలా నల్లమల అడిగిన ఉంది ఈ క్రింది తెలుగుపడిన ముద్దాయిలను అరెస్ట్ చేసి తొమ్మిది ఎరచందన దొంగలను మరియు ఐదు దొంగలను మూడు మొబైల్ ఫోన్లను ఒక హోండా సిటీ కంపెనీ నలుగురు కార్లు స్వాధీనం చేసుకున్నారు తొమ్మిది ఎర్రచందనం దుంగలోకి విలువ వచ్చేసి నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు దీనికంతటి కారణం వచ్చేసి అవిలి పోలయ్య అనే వ్యక్తి దూరు మండలానికి చెందిన వ్యక్తి తమిళనాడుకు చెందిన తొమ్మిది మంది కూలీలను తీసుకొచ్చి దొంగలందరికి కర్ణాటక పొడిగిన హిల్కి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడని తెలి తెలియజేయడం జరిగింది కాబట్టి దీని మీద ఎస్పీ గారు ఆదేశాల మీద రైడ్ చేసి వారిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేయడం జరిగింది అరెస్ట్ ముందు మా ఎస్పీ గారు మా సిబ్బందిని దీంతో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించడం జరిగింది